Hello friends, welcome back to our channel. So ఈ వీడియో వచ్చేసి హనీ వాళ్ళ బ్రదర్ టింకు యొక్క పుట్టెంటుకలు తీస్తున్నాం అనమాట. ఆ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాము. సో హనీ యొక్క పుట్టెంటుకలు వచ్చి మేము విజయవాడ కనకదుర్గ టెంపుల్లో మొక్కున్నాం అనమాట. సో ఇంకా అక్కడే తీయించడానికి ఆ రోజు రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వచ్చేసాము. సో మేమైతే పిల్లలిద్దరికీ పుట్టెంటుకలు తీస్తున్నాం అనమాట. హనీకి వచ్చి థర్డ్ ఇయర్ జరుగుతుంది. సో హెయిర్ గ్రోత్ చూసారు కదా ఏ విధంగా ఉందో. అలాగే టింకుకి వచ్చి 11th month జరుగుతుందనమాట. సో ఇంకా ఇద్దరికి తీయించడానికి టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ వచ్చి వాళ్ళు తీసే ముందు హెయిర్ని అయితే కొంచెం తడుపుకు రమ్మన్నారనమాట, వెట్ చేయమన్నారు. ఆల్రెడీ హెడ్ బాత్ చేసిన హెయిర్ అనేది కొంచెం తడిపి తీసుకురమ్మన్నారు. ఇంకా హనీకి అయితే వాళ్ళ అమ్మమ్మ ఈ విధంగా తడిపి తీసుకువెళ్ళిందనమాట. హనీ ఎలా చేయించుకుంటుందో అని మేమైతే నర్వస్గా ఫీల్ అయ్యాం, కానీ హనీ అయితే చక్కగా కోఆపరేట్ చేసిందనమాట, అస్సలు ఏడవలేదు. ఇంకా జనరల్గా తెలిసిందే కదా, ఫస్ట్ 3 కత్తెరలు వచ్చి మేనమామతో వేయిస్తారు కదా. ఇంకా హనీ వాళ్ళ మేనమామతో ఈ 3 కత్తెరలు అనేది ఇలా కట్ చేయిస్తున్నారనమాట. మేనమామతో 3 కత్తెరలు హెయిర్ కట్ చేయించిన తర్వాత వాళ్ళైతే ఈ విధంగా చేతికి అక్షింతలు అయితే ఇచ్చి పిల్లల్ని బ్లెస్ చేయమని చెప్తున్నారు. సో ఇక్కడ మేము అదే పిల్లల్ని బ్లెస్ చేస్తున్నాం అనమాట, అక్షింతలు వేసి.
చూసారు కదా, హనీ ఎంత చక్కగా అస్సలు ఏడవకుండా ఈ విధంగా గుండె అయితే చేయించుకుంటుందన్నమాట. సో ఫైనల్ లుక్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. అస్సలు ఏడిపించకుండా చక్కగా చేయించుకుందనమాట. మేమైతే చాలా షాక్ అయ్యాము. సో ఒక స్మైల్ అయితే ఇచ్చేసి వాళ్ళ డాడీతో పిక్స్ కూడా దిగేసిందనమాట. ఇది హనీ పాప లుక్ అనమాట. ఫస్ట్ అయితే హనీకి చేయించేసామన్నమాట గుండు. నెక్స్ట్ వచ్చి టింకుకి, హనీ వాళ్ళ తమ్ముడికి కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ 3 కత్తెరలు వచ్చి మేనమామతో కట్ చేయిస్తారు కదా, ఆ విధంగా 3 కత్తెరలు వచ్చి మేనమామతో కట్ చేయించారు. నెక్స్ట్ ఇంకా టింకు కూడా చక్కగా చేయించుకున్నాడు. జస్ట్ ఒక్క 1 మినిట్ అయితే కొంచెం లాస్ట్లో వెయిట్ చేయడనమాట, కానీ చక్కగా కోఆపరేట్ చేసి చేయించుకున్నాడు. 11th month అయినా సరే చక్కగా కూర్చున్నాడు అనమాట. సో టింకు కూడా మంచిగా చేయించుకున్నాడు, అస్సలు ఏడవకుండా. సో ఇంకా పిల్లలిద్దరికీ ఇలా పుట్టెంటుకలు ఇచ్చిన తర్వాత మేమైతే ఇంకా పిల్లలకి స్నానాలు చేయించడానికి కృష్ణానదిలో ఉన్న ఈ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. కామన్గా ఆ టెంపుల్లో పుట్టెంటుకలు ఇచ్చిన వాళ్ళందరూ, I mean పుట్టెంటుకలనే కాదు, శవరం, తలనీలాలు అలా ఇచ్చిన వాళ్ళందరూ ఈ ఘాట్లోనే స్నానాలు అది చేస్తారనమాట. సో మేము కూడా ఇంక ఇక్కడికి వచ్చి పిల్లలిద్దరికీ స్నానాలు అయితే చేయించేసామన్నమాట. ఇంకా స్నానం చేసి రేపు పిల్లలు అయితే రెడీ అయిపోయారు. నెక్స్ట్ వచ్చి మా హనీ పాపకి చెవులు అయితే కుట్టించాలి. ఆ ప్రోగ్రామ్ కూడా మేము ఈరోజే పెట్టేసుకున్నాం అనమాట, సపరేట్గా కాకుండా. ఇంకా మా హనీ రెడీ అయిన తర్వాత కొన్ని ఫోటో పోజెస్ అయితే ఇస్తుందన్నమాట. ఇంకా చెవులు కుట్టించే వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే like, share and subscribe our channel.